కొన్ని కొన్ని దూరాలు మనుషుల్ని దగ్గర చేస్తాయి అని మనం పాత రోజుల్లో విన్నాం. మన పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. అందుకని ఇద్దరు ప్రేమికుల్ని పెళ్ళికి ముందు విడదీసి ఉంచితే వాళ్ళిద్దరి మధ్య ప్రేమ ఎక్కువవుతుంది, దూరం దగ్గర చేస్తుంది అని మనం చాలా సార్లు విన్నాం కదా! అయితే ఈరోజు స్టార్ మా ఆదివారం పరివార్‌కి సంబంధించిన ప్రోమో ఒకటొచ్చింది. ఆ ప్రోమోలో నిఖిల్ వచ్చి నేను సింగిల్ రెడీ టు మింగిల్ అంటూ చెప్పడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్‌లో యష్మి అలాగే నిఖిల్ మధ్య ఏం జరిగిందని మనకు తెలిసిందే. యష్మి నిఖిల్‌ని ఇష్టపడింది. అయితే నిఖిల్ మాత్రం నా మీద హోప్స్ పెట్టుకోవద్దు అంటే, నేనే హోప్స్ పెట్టుకోలేదు, నువ్వు ఫ్రెండ్‌లా అయినా ఉండు అంటూ మాట్లాడింది. తనకంటూ ఒక డ్రీమ్ రావటము, అది నచ్చటము, తెలియకుండానే నిఖిల్ మీద ఇష్టం పెరిగిపోవటము, ఇవన్నీ కూడా చకచక జరిగిపోయాయి. అయితే ఎప్పుడైతే నిఖిల్ కావ్య విషయంలో I am single అన్నాడో వెంటనే యష్మికి చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయి అక్కడితో తనతో డాన్సులు వేయడం మొదలుపెట్టింది. కేవలం యష్మి మాత్రమే కాదు, ఇక అక్కడున్న చాలా మంది అమ్మాయిలందరూ కూడా నిఖిల్‌తో కలిసి డాన్సులు వేశారు. మరి ఇలా ఎందుకు నిఖిల్ చెప్పాడు? సింగిల్ అని కాకుండా ready to mingle but waiting for somebody అని చెప్పుండొచ్చు కదా! అంటే ఇక్కడే అసలైన ట్విస్ట్ ఉంది. ఒకవేళ గనక ఖచ్చితంగా కావ్య గనక ఈ వీడియోస్ కనుక చూసినట్టయితే తను తప్పకుండా నిఖిల్ విషయంలో నేనేమన్నా తప్పు నిర్ణయం తీసుకున్నానా? మేబీ నా విషయంలో పూర్తిగా మారిందా? అంటే ఎవరైనా అనుకుంటారు కదా! నా మనిషి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోతున్నాడా? నేను నాలా ఉంటే బావుంటుంది కదా! అన్న అన్న ధోరణిలో మేబీ కావ్య తన మనసు మార్చుకుంటుందని ఈ విషయం చేశాడా? లేకపోతే ఏంటనేది తెలీదు. కానీ మొత్తానికైతే మాత్రం నిఖిల్ విషయంలో లెక్కలన్నీ తారుమారైపోయాయి. ఎప్పుడైతే I'm single అన్నాడో వెంటనే అక్కడున్న అమ్మాయిలందరూ కూడా ఆ! ఊ! ఊ! అంటూ గట్టిగా అరవడం మొదలుపెట్టారు. అంటే మరి నిఖిల్‌కి చాలా ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్ అని చెప్పొచ్చు. మరి మీరేమంటారనేది కామెంట్ సెక్షన్‌లో నాకు కూడా చెప్పండి.